హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనం ఒక డిఫరెంట్ రెసిపీ చేసుకోబోతున్నామండి. బహుశా యూట్యూబ్లో ఎవ్వరు చేసుండరు. ఏం చేసుకోబోతున్నామంటే chicken 65 biryani, అది కూడా డీప్ ఫ్రై లేకుండా. ఈ బిర్యానీ చాలా వెరైటీగా ఉంటుందండి. అండ్ chicken 65 biryani వచ్చే టేస్ట్ వస్తుంది, కానీ అంత ఆయిల్ అయితే ఉండదు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ ఇంట్రెస్టింగ్ బిర్యానీ చేసేసుకుందాము. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Let's get into the video. First 2 tablespoons oil వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఈ పసుపుని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి ఆయిల్ పట్టించినప్పుడు అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి ఇలా చేస్తే. తర్వాత ఇందులో 800 గ్రాముల చికెన్ వేసుకుంటున్నాను. పీసెస్ అయితే మీడియం సైజ్ పీసెస్ కట్ చేయించుకున్నాను, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా చికెన్కి బాగా పట్టించేసి ఈ చికెన్ పీసెస్కి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 చిటికెళ్ళు Home made garam masala కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి, ఎలా చేసుకోవాలో చెప్పాను ఆ వీడియోలో, చూడండి, చాలా ఈజీయే. తర్వాత జస్ట్ హాఫ్ టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఏంటంటే జస్ట్ ఈ చికెన్కి మాత్రమే సరిపడా వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చి ఆ వాటర్ మళ్ళీ ఆవిరైపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే చికెన్ అంత కరెక్ట్గా కుక్ అవ్వదు. ఇప్పుడు చూసారా, ఇంకా లైట్గా వాటర్ ఉన్నాయి. ఇంకా సేపు కుక్ చేసుకుని వాటర్ అన్ని ఆవిరైపోయాక ఇందులో ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసాక కూడా పచ్చివాసన రాకుండా చికెన్కి అంతా బాగా పట్టించి ఇంకొక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. వాటర్ అన్ని అయిపోయాక కూడా చికెన్ ఆయిల్లో ఫ్రై అవుతుంది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్నాక చికెన్ అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్లైస్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయ అయితే ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఇలా అనమాట. ఇప్పుడు ఇందులో 2 చీలికలుగా చేసిన పచ్చిమిర్చి, అలాగే 3 రెమ్మల కరివేపాకు. కరివేపాకు అయితే ఇందులో మాస్టర్ అండి, అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. తర్వాత ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఫ్లేమ్ లోలో పెట్టేసి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే గ్రేవీకి సరిపడా అంటే 65 గ్రేవీకి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒక టీ స్పూన్ కారం, 1 టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందాక హాఫ్ టీ స్పూన్ వేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఈ గ్రేవీని కూడా ఒక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఇందులో రెస్టారెంట్ స్టైల్ రావడానికి లైట్గా ఫుడ్ కలర్ వేసానండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఇది కంప్లీట్లీ ఆప్షనలే. తర్వాత ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా ఈ గ్రేవీలో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ అయితే పుదీనాకులు, హాఫ్ కప్పు తరిగిన కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయ రసం. ఈ మూడు వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా చికెన్కి పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ అయితే. కానీ ఈ గ్రేవీలో చికెన్ బాగా మిక్స్ చేసేసాక బాగా థిక్గా అయిపోయిందండి. ఇలాగే దమ్ చేస్తే మాడిపోతుంది కాబట్టి ఒక్క 100 ml నీళ్లు పోసుకుంటున్నాను నేను. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకొక 3 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ గ్రేవీని అయితే పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడం కోసం 2 లీటర్ల నీళ్లు మరగబెట్టుకోవాలండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ముందే ఇంగ్రీడియంట్స్ వేసేయకూడదు. ఇలా నీళ్లు మరుగుతున్నాకే మనం ఇంగ్రీడియంట్స్ వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, షాహీ జీరా. క్వాంటిటీస్ అన్ని మీకు స్క్రీన్లో కనపడుతున్నాయి చూడండి. అలాగే 2 టీ స్పూన్ల నూనె కూడా వేసేసుకోవాలి. నూనె వల్ల మెతుకులు అంటుకోకుండా ఉంటాయి. అలాగే ఒక నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేయగానే వాటర్ బ్రైట్గా అయిపోయాయి చూసారా. అలాగే రైస్ కూడా చాలా బ్రైట్గా వస్తుంది నిమ్మరసం వేస్తే. ఇప్పుడు గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. 600 గ్రాములు అండి ఈ బాస్మతి రైస్. వేసాక మరీ ఎక్కువగా కలిపేయకుండా లైట్ లైట్గా ఒకసారి కలుపుకొని అదే హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచారంటే ఆల్మోస్ట్ 80% కుక్ అవుతాయి. 5 నిమిషాల్లో 80% ఎలా కుక్ అయిపోతాయి అంటే ఆల్రెడీ నీళ్లు మరుగున్నాయి కదా, అండ్ మన రైస్ కూడా సోక్ చేసింది కాబట్టి 5 నిమిషాల్లో 80% కుక్ అయిపోతుందండి. ఆ తర్వాత మనం కుక్ చేసుకున్న 65 గ్రేవీని ఒక హండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. బిర్యానీ కదా, ఏమైనా హండీలో చేసుకుంటేనే ఆ కిక్ ఉంటుంది. తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఈ చికెన్ 65 గ్రేవీ మీద వేసేసుకుంటున్నాను. ఇలా రైస్ అంతా వేసేసాక పైన కొంచెం పుదీనాకులు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయకూడదండి. ఫ్రైడ్ ఆనియన్స్ నుంచి వచ్చే తీపి ఈ 65 గ్రేవీకి అస్సలు సెట్ అవ్వదు. సో కమ్మదనం కోసం 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఒక్క 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేయాలి స్టవ్ ఆపేసి. ఆ తర్వాత ఓపెన్ చేస్తే మన chicken 65 dum biryani, అది కూడా డీప్ ఫ్రై లేకుండా రెడీ అయిపోతుందండి. Exact chicken 65 biryani deep fry చేసుకున్నట్టుగానే ఈ chicken 65 biryani కూడా ఉంటుంది. టేస్ట్ అయితే ఫెంటాస్టిక్గా ఉంటుందండి. ఈ గ్రేవీ అండ్ రైస్ పక్కన కొంచెం రైతా పెట్టుకుంటే ఇంకా మిర్చి కసాలాన్, షేర్వా లాంటివి కూడా ఏం అవసరం లేదు. ఈజీగా కంచం మొత్తం బిర్యానీ లాగించేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.